రాజకీయాలంటే ప్రజల కోసం పనిచేస్తూ ఆదర్శంగా ఉండాలి, ప్రజలకు అండగా ఉండాలి, వారి బతుకులకు భరోసా, భద్రతను ఇవ్వాలి. ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు, ఉన్నత స్థానాల్లో పనిచేసిన వాళ్ళు మరింత బాధ్యతగా, జాగ్రత్తగా ఉండాలి. మనం ఏం మాట్లాడినా, ఏం చేసినా మనల్ని అభిమానించే వాళ్ళు వాటిని అనుసరిస్తారనే స్పృహ ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రిగా పనిచేసి ఒక పార్టీని నడుపుతున్న వైఎస్ జగన్ తీరు దారుణంగా ఉంటుంది. కనీస మానవత్వం లేకుండా ప్రజల ప్రాణాల కంటే తన రాజకీయ లబ్ధికే ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నాడు. దీనికోసం హింసకు దిగడమే కాదు, ప్రజల ప్రాణాలు, కార్యకర్తల ప్రాణాలు సైతం తీసుకున్నాడు. పొదిలిలో వైసీపీ కార్యకర్తల అరాచకం అనంతరం ప్రజల భద్రత దృష్ట్యా పోలీసు శాఖ జగన్ పల్నాడు పర్యటనకు కొన్ని సూచనలు చేసింది. బల ప్రదర్శనలా కాకుండా పరామర్శకు అనుమతి ఇచ్చింది. అవసరమైన బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అయితే ప్రతి అంశాన్ని, ప్రతి పర్యటనకు రాజకీయంగా వాడుకోవాలనే ఉద్దేశంతో జగన్ సొంత వ్యూహాలను, కుట్ర వ్యూహాలను అమలు చేస్తున్నాడు. ఈ క్రమంలో జగన్ చేసిన షో కారణంగా ఇద్దరు వైసీపీ కార్యకర్తలు ప్రాణాలు కోల్పోయారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ మిత్రులకు గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ గౌరవ నమస్కారాలు తెలియజేస్తుంది. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన ఎజెండా మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మానవత్వం లేదు, బాధ్యత లేదు. అంతకు మించి జగన్మోహన్ రెడ్డి గారిది అంత రాజకీయ ఉన్మాదమే అనేటువంటి ప్రధాన అంశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాం. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాన్ని చూస్తే ఓన్లీ క్రూరత్వం మాత్రమే కనపడుతుంది, మరి ఏది కనపడదు. దానికి ప్రధానమైనటువంటి నిదర్శనమే ఒక 15 రోజుల కిందట జరిగినటువంటి పొదిలి ఒక ప్రచారం. ఈయన రోడ్ షో చేసుకుంటూ వెళ్తుంటే వైసీపీ అల్లరి మూకలు చేసినటువంటి ఏదైతే వాళ్ళ అధ్వానమైనటువంటి ఆలోచన విధానంతో పోలీసుల మీద, సామాన్య ప్రజల మీద రాళ్ళు వేసినారని చూశారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పోలీసు యంత్రాంగము ఇంటెలిజెన్స్ రిపోర్ట్ బేస్ చేసుకొని రాబోయే పల్నాడు సభకి ముఖ్యంగా ఆయన పరామర్శకు పోతామంటే కూడా అఫీషియల్ పర్మిషన్ ఇచ్చి ఒక 3 వెహికల్స్ 100 మంది వెళ్ళండి అని చెప్తే, ఈయన ముఖ్యంగా ప్రచార ఆర్భాటాలకి పల్నాడుకు వెళ్తూ నానా హంగామా చేసుకుంటూ వెళ్ళడం వలన ఏమాత్రం ప్రతి చాట చట్ట ఉల్లంఘన చేసుకుంటూ పోలీసు ఇచ్చినటువంటి పర్మిషన్ ఏమాత్రం బేఖాతరు చేసుకుంటూ వెళ్ళడం వలన నానా హంగామా రైజ్ అవ్వడంతో ఈయన రెచ్చిపోయేటువంటి మాటలు మాట్లాడుకుంటూ పోతుంటాడు కదా, దాన్ని బేస్ చేసుకొని ఇన్ఫ్లుయెన్స్ అయినటువంటి వ్యక్తులు వస్తూ పోతూ పోతూ ఈయనకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పెద్ద ఆయన సింగయ్య గారు ఆ టైర్ కిందనే ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నారో అదే టైర్ కిందే పడితే ఏ మాత్రం కనికరం లేకోకుండా, నిజంగా మీరు అందరూ ఆలోచన చేయండి, మానవత్వంతో ఆలోచన చేయండి. ముఖ్యంగా మనం ఎక్కడ రోడ్డును వెళ్తున్నప్పుడు ఏదైనా చిన్న పొరపాటు జరిగి యాక్సిడెంట్ జరిగితేనే కాసేపు ఆగి 108కి ఫోన్ చేసి సామాజిక బాధ్యతను తెలుపుకుంటాం. అలాంటిది గౌరవ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి పనిచేసినటువంటి వ్యక్తికి ఏమాత్రం బాధ్యత లేదా? డ్రైవ్ చేస్తున్నది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వ్యక్తే. అంటే ఈయన ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడో, ఈయన ఆలోచన విధానంతో ఆఖరికి అధికారులు కూడా కూలీడైపోతున్నారు. మీరు ఆలోచన చేయండి, నీట్గా బండి మీద కింద పడినప్పుడు, ఈ తల పడినప్పుడు అర్థం కాదా? అవురా కాసేపు ఆగుదాము, దిగి వెయిట్ చేసి ఆయన ఏదో 108తో పంపిద్దాము, తర్వాత కార్యకర్తలు పరామర్శించి వెళ్దాం అనేటువంటి కనీసం అంటే కనీసం మానవత్వం లేదా? ఎంత క్రూరమైనటువంటి ఆలోచన విధానంతో వెళ్తున్నారో ఒక్కసారి గౌరవ ప్రజలు, పాత్రికేయ మిత్రులు, ప్రజాస్వామ్య వాదులు అందరూ ఆలోచన చేయాలని చెప్తున్నాను. ముఖ్యంగా గౌరవ పదవుల్లో, ఉన్నతమైనటువంటి పదవుల్లో పనిచేసిన వాళ్ళు ఆలోచన చేయాల్సిన విధానం ఏంది? మనకి చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతుంటారు. మనం తీసుకునేటువంటి నిర్ణయం, మనం తీసుకునేటువంటి మాట, మన భాష, మన పరివర్తన అన్నిటి మీద మన అభిమానులు, మన శ్రేయోభిలాషులు ఇన్ఫ్లుయెన్స్ అవుతుంటారు. ఈయన ఏమంటాడు? గౌరవ ముఖ్యమంత్రి స్థాయిగా పనిచేసినటువంటి వ్యక్తి రఫా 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 అనే నర్త అనేటువంటి హోర్డింగ్ సంబంధించినటువంటి మాటలను సమర్థిస్తూ పొట్టేలు నరికినట్టు నరుకుతాం, రఫా రఫా అంటే ఏమి తప్పేముంది అంటాడు. అవునండి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కరెక్టే, పొట్టేలు నరుకుతామన్నట్టు నరికేదానికి మేమేం పొట్టేలం కాదు తలదించుకొని రఫా రఫా నరికించుకునే దానికి. చూడండి, చుట్టూ నిస్వార్థమైనటువంటి ఆలోచన విధానంతో, బలమైన సామాజిక బాధ్యతతో.
ఒక దళితుడు అదే పని ఏరే వాళ్ళకి చేస్తే, యువతల పద్ధతులు చేస్తే దళితులంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొత్తము దుమ్మెత్తి పోస్తారు. దళితులు అంటే అంత చిన్న చూపు చూస్తున్నారు. అతను దళితుడా ఇంకోడా ఎవరైనా కానీ మానవత్వం ఉంటే నువ్వు ఆ ర్యాలీలో పోయినప్పుడు నువ్వు ఖచ్చితంగా దిగి పరామర్శించాలా, ర్యాలీని బంద్ చేయాలా, కాదు ఇటు వరకు మనం చేసాలని. నిజమైన నాయకుడు అయితే నువ్వు మీరు ఒక ముఖ్యమంత్రిగా చేసినారు, మీరు ఇన్ని ఇది చేసినారు, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినారు. అంత బాధ్యత లేకుండా ప్రజలు ప్రాణాలు పోతుంటే కూడా నువ్వు చూస్తూ ఊరుకుండిపోయి నువ్వు అలాగే వెళ్ళిపోయి ముందుకు నీ చేసుకున్నావు కాబట్టి మేము దీని మీద ఖండిస్తున్నాము.
అలాగే మన జనసేన చీఫ్ గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, అలాగే గుంతకల్ నియోజకవర్గపు సమన్వయకర్త వాసగిరి మణికంఠ సూచనల మేరకు ఈ ప్రెస్ మీట్ నిర్వహించబడుతుంది. ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉందో తమరికి కూడా విదితమే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పరామర్శ పేరుతో ప్రజల్లోకి వచ్చి మరీ ప్రజల్ని ఏదో రకంగా మభ్యపెట్టి అధికారంలోకి రావాలని కుచ్చితులు పన్నుతూ అసలు ప్రజల రక్షణకి ఏమాత్రం తావు ఇవ్వకుండా తన కారు కిందే తన కార్యకర్త పన్నా కూడా ఎంత నిర్లక్ష్యంతో, ఎంత ఉన్మాదంతో ఏ విధంగా ప్రవర్తించాడో అందరికీ, ప్రజలకందరికీ విదితమే. మీరు కూడా మీడియా మిత్రులకి దయచేసి చెప్పేది ఏంటంటే, ఈ ఉన్మాది మరొకసారి గవర్నమెంటులోకి రావడానికి, ప్రభుత్వాన్ని స్థాపించాలనే ఉద్దేశంతో ఏ రకంగా ప్రవర్తిస్తున్నాడు అనేది ప్రతి ఒక్కరూ ప్రజలకి తీసిపోయే విధంగా మీరు కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తులు సమాజానికి చాలా చేటు. ఎందుకంటే ప్రజలు ఆ రోజు పరామర్శ పేరుతో ఎప్పుడో 1 ఇయర్ కిందట అతను బెట్టింగ్ పాల్పడి మరణించిన వ్యక్తికి స్తూపం కట్టిస్తూ అతన్ని పరామర్శ పేరుతో అతని కుటుంబాన్ని అతని విగ్రహ ఆవిష్కరణకు వచ్చి కనీసం ముగ్గురి చావుకి ఈరోజు కారకుడైనాడు ఆయన. ప్రజల్ని ఏ రకంగా మభ్య పెడుతున్నాడు అనేది దయచేసి ఒకసారి అర్థం చేసుకోవాలా ప్రతి ఒక్కరూ. అతను పరామర్శ పేరుతో వచ్చి కనీసము అతను కారు కింద పడితే చనిపోయినాడని తెలియకుండా ఉంటుంది ఆయనకి, కంపల్సరీ తెలిసి ఉంటుంది. కంపల్సరీ దిగి కనీసం అతనికి దిగి ఏం జరిగింది, ఏమి ఎట్ట జరిగింది అనేది కూడా లేకుండా ఒక కుక్క రోడ్లో చనిపోతే ఏ రకంగా తీసి పక్కకు పడేస్తారో ఆ విధంగా పడేసి పోతారంటే ఎంత ఉన్మాదం ఆయనకి, ఆయన కార్యకర్తలు, ఆయన పార్టీ నాయకులు ఏ రకంగా ఉన్నారో దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే రాబోయే కాలంలో రాష్ట్ర భవిష్యత్తు కోసం కూటమి ప్రభుత్వం ఎంతో ఇదిగా త్యాగాలతో, ఎంతో త్యాగపూరితంగా, ఎంతో ముందు చూపుతో వ్యవహరిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేదు ఆయనకు. ప్రజల్లోకి వచ్చి ప్రజల్ని ఏ రకంగా చేసి మళ్ళీ ప్రజల్ని ఏదో రకంగా మభ్యపెట్టి అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో అతను ప్రవర్తిస్తున్న తీరు చాలా మాకు కూడా కొంచెం క్షోభ పెడుతుంది. ఎందుకంటే కనీసం అంబులెన్స్ వస్తుంది, అంబులెన్స్ కూడా తావివ్వకుండా అంబులెన్స్లో ఉండే పేషెంట్కి చావు కూడా కారకుడైనాడు ఈయన. ఆ విధంగా ముగ్గురి చావు కారకుడైనాడు. పరామర్శ ప్రభుత్వం ప్రతి దానికి అతని కార్యక్రమం చేస్తుందంటే సపోర్ట్ ఇస్తుంది. ఇచ్చినప్పుడు అతను సద్వినియోగం చేసుకోకుండా ప్రైవేటు సైన్యాన్ని తెచ్చి ప్రైవేటు సైన్యంతో మనుషుల్ని ఏదో రకంగా నా ఇది చూసి, నా గాంభీర్యం చూసు, నా యొక్క హంగామా చూడండి అని ప్రజల్లోకి వస్తే ఇంత ఆదరణ ఉందే నాకు అనే విధంగా ప్రజల్లోకి కంటికి ఇది చేయాలనే ఉద్దేశంతో అతను ప్రవర్తిస్తున్న తీరు ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. కానీ ఏది ఏం జరిగినా ప్రజల యొక్క ప్రాణాలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రజలు ఈ ప్రజా ప్రభుత్వంలో ఈ ప్రజలకి జరిగిన ఇది కంపల్సరీ చట్టం తన పని తను చేసుకుపోతుంది. రాబోయే కాలంలో దానికి తగిన శిక్ష అతనికి విధించాలని ప్రభుత్వానికి మేము కూడా జనసేన పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాం. కాబట్టి రాబోయే కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డిని ప్రజలు కూడా ఆచితూచి వ్యవహరించి అతనికి కటీఫ్ ఇచ్చే విధంగా ప్రవర్తించాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన జనసేన పార్టీ నాయకులకు నా కృతజ్ఞతలు.